హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యాప్సికమ్ ఆమ్లెట్ అండి. ఈ క్యాప్సికంలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అలాంటి ఈ క్యాప్సికంతో ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ ఆమ్లెట్ వేసుకోవడానికి క్యాప్సికమ్ తీసుకుందామండి. ఇప్పుడు ఈ క్యాప్సికాన్ని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు రౌండ్ ముక్కలుగా కట్ చేసుకుందాం. ఆమ్లెట్ వేసుకోవడానికి బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుని పక్కన పెట్టి ఉంచుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి కావాల్సినవి చూద్దామండి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అల్లం ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని 2 ఎగ్స్ని ఇలాగా పగలగొట్టుకుని వేసుకుందామండి. ఇవి ఎగ్స్ మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటిని ఇందులో వేసేసుకుందాం. ఈ ముక్కలన్నిటిని ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం కారం, అలాగే టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. చూసారు కదండి, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ మొత్తం కూడా ఇలాగా ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలా జరుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా మొత్తం అనుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను పెట్టేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కట్ చేసిన ముక్కలను పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ని ఇందులో వేసేసుకుందామండి. మనం ఎగ్ పోసేటప్పుడు మనకి రౌండ్గా స్ప్రెడ్ అయిపోతుందండి. అలా కాకుండా ఉండాలనుకుంటే మీరు ఒక స్పూను శనగపిండి కూడా వేసుకోవచ్చండి. అప్పుడు గట్టిగా అవుతుంది కాబట్టి ఎటు స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. శనగపిండి ఇష్టం లేకపోతే మీరు ఇలాగా డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలండి. మనం ఇలాగా అంచులమ్మట ఎగ్ అనేది ఉంది కదండి, ఆ ఎగ్ అనేది పక్కకు తీసేసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల చూడడానికి చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఆమ్లెట్ అనేది ఒక సైడ్ కాలిపోయిన తర్వాత రెండో సైడు ఈ విధంగా తిప్పుకోవాలండి. ఈ ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి స్నాక్స్లా కూడా ఇవ్వచ్చండి. రైస్లోకే కాదు, విడిగా పిల్లలు తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా ఎంతో మంచిదండి క్యాప్సికమ్. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ క్యాప్సికమ్ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.